అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి ఆదివారం రోజు వీడియో. నేను ఇంకా తులసికోట దగ్గర పెట్టింటా కదా, దీపాలన్నీ శాంతి అయినాక ఆ నీళ్ళు చెట్లల్లేక ఆ చెట్టుకు ఈ చెట్టుకు పండు నీళ్ళు పెట్టింటాను. అవి ఆ విధంగా పోస్తాను. ఏంటి ఒక్క నీళ్ళు పోస్తుంది అనుకుంటున్నారు, ఆ విధంగా పోస్తాను అవి. మరి వచ్చేసి ఇది వచ్చేసి తెల్లవారుజామున 3:45 అయిందిలేండి నేను దీపాలు పెట్టినప్పటికి. మనకు పూలు అయితేనా ఒక్క చామంతి ఉంది, ఒక బిల్వపత్రి ఉంది. ఎందుకు అంత తొందర లేసినానంటేనా బళ్ళారి దుర్గమ్మకు పోదామనేసి మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ నాన్న నేను పోదామనేసి, మా చెల్లెలు భర్త విజయవాడ కనకదుర్గమ్మ మాల వేసినాడు, భవానీ మాల వేసినాడు. పోదాము బళ్ళారి దుర్గమ్మకు దర్శనం చేసుకొని వద్దాము ఆదివారం రోజు అనేసి అనుకున్నాం. కానీ ఉదయాన్నే వస్తాను తెల్లవారుజామునే అని చెప్పిన, బస్సు ఎక్కిస్తాను అన్నాడు మా వారు. సరే వెళ్తాను అనేసి అనుకున్నా. కానీ పూజ అంతా అయిపోయింది. ఇంకా మెడ నొప్పి ఎక్కువైంది, ఇంకా చల్లగాలి ఎక్కువ ఉంది. ఇంకా చల్లగాలికి మనం ట్రైన్లో పోయినా బస్సులో పోయినా ఆ గాలి ఇంకా మనం కాటన్ పెట్టుకున్నా చెవులకు కట్టుకున్నా ఇంకా ఎక్కువ గాలి వస్తుంది. అసలు అప్ప ఎంత బాధపడినానంటే అంత బాధపడినాను. చూడు, మన అనేవాళ్ళు అన్నీ పెట్టుకొని మనల్ని పిలిచబోతానన్నా చూస్తానన్నా కానీ మా వారు ఎంత కేర్ తీసుకుంటారో అమ్మ నాన్న అంతే, మా చెల్లెలు మా చెల్లెలు భర్త కానీ నా పైన అదే కేర్ తీసుకొని నన్ను ఎక్కడన్నా కానీ జాగ్రత్తగా పిలిచిపోయి జాగ్రత్తగానే పిలుచుకొస్తారు. అన్నీ అనుకూలం ఉన్నా కానీ భగవంతుడు అనుగ్రహము, భగవంతుడు ఈ విధంగా చేసినాడు అనేసి అసలు ఎంతసేపు బాధపడుకున్నాను లేండి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత మా వారితో కానీ చెప్పుకొని కొంతసేపు బాధపడుకున్నాను. సరేలే ఇంకొక రోజు పోదాంలే మనం పోదాంలే అనేసి అనే, ఇంకా సరేలే లేచి మొహం కడుక్కొని టీ పెట్టాను. బాగా ఏడ్చేసినాలేండి, కళ్ళన్నీ వాసిపోయినాయి. మా వారు చూసి నిద్ర లేసి వచ్చి చూసి అరిసినాడు. ఇంకా మొహం కడుక్కున్నాక మరీ టీ పెట్టుకొని తాగేసేసి ఇంకా చెట్లలే పోదాంపా, చెట్లలో పూలు పరింకాయలు ఏమన్నా మాగింటే పిక్కచ్చుకుందువు అని.
ఒక బొప్పాయి మాగింది, ఒక బొప్పాయి పీకి ఇంట్లో పంపించేసినాలేండి. ఇంకా అక్కడ కింద పెట్టినామంటే ఇసుక తగిలేసి చీలుతుంది. ఇంకా మరి పూలు కోసుకుంటాను. పూలు కోసుకున్న తర్వాత ఇంకా మీకు వచ్చేసి ఈరోజు రెండు రకాల టేస్టీగా పచ్చళ్ళు చేసుకునేది చూపిస్తాను. ఆ పచ్చడి చేసి పెడితేనా మేమైతేనా చట్నీలు అంటాము, మీకు పచ్చడి అనేది కొన్ని ప్రాంతాల్లో అంటారు, అందుకు చెప్తాను. ఎంతో రుచిగా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. మనకు బండి పైన మరి వచ్చేసేసి హోటల్లోనూ దొరుకుతుంది, ఆ విధంగా రెస్టారెంట్లు అట్లా చోట దొరుకుతుంది. ఆ విధమైన పచ్చళ్ళు రెండు చూపిస్తాను. మేమైతేనా ఏదన్నా కానీ చట్నీ అని అంటాం, మా ప్రాంతంలోనూ అంటాం, మా ఇంట్లో కానీ చట్నీనే అనేది. ఇంకా తర్వాత పూలన్నీ ఇంకా కార్తీక సోమవారం కదా, అది కాక ఇంకా మనం పోయినా కానీ సాయంత్రం వచ్చినా ఇంకా ఎట్లో గట్లే 6 గంటలకు కదా కార్తీక సోమవారం లేచి చేసుకున్నాంలే. కనకదుర్గమ్మ అంటే నాకు చాలా ఇష్టం లేండి. మా ఇంటి దేవుడు లక్ష్మీనారాయణుడు, మా కులదైవం శ్రీకృష్ణ భగవానుడు, మా కుటుంబానికి ఇష్టమైన దేవత ధర్మవరం దుర్గమ్మ. నేను దీపాలు పెడతా అంటేనే ఆ ధర్మవరం దుర్గమ్మ. మరి పచ్చళ్ళేకి వద్దాము. చట్నీ ఫస్ట్ వచ్చేసి శనగిత్తనాలు అంటారు. శనగిత్తనాలు బాగా వేయించేసుకొని దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, పప్పులు, చింతపండు, రాళ్ళుప్పు ఇప్పుడు నేను వేసిండేది. దాంట్లోకి వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేస్తాను. పచ్చిమిర్చి ఒక్కటే వేసుకోండి. పచ్చిమిర్చి ఒక్కటి వేయించేసుకొని మిక్సీ పట్టేసుకునేది. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పోపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసేసి కలిపేసేది అంతే. రోడ్డు పైన మనకు దొరికే పచ్చడి ఎప్పుడన్నా కానీ పిల్లలు అంటారు, ఇంట్లో మగవాళ్ళు కానీ అంటారు, మనకు రోడ్డు పైన వేస్తారు చూడు ఇడ్లీ లేక చట్నీ ఎంత బాగుంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో అంటారు. అది ఏం లేదు, రెండు శనక్కాయ విత్తనాలు వేసేసి పొట్టు తీయకుండా కొన్ని పప్పులు వేయండి, మరి అదే రుచి వస్తుంది. నాకు ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండే ఉన్నాయి, అందుకోసం రెండు ఎండుమిర్చి వేసినాను. ఇదే టేస్టే వస్తుంది వాళ్ళు చేసేది ఇదే విధానము. నేను రోడ్ పైన కనుక్కున్నా కాబట్టి పచ్చడి మీకు కానీ నాకు తెలిసినవన్నీ పరిచయం చేస్తాను. ఈ విధంగా చేసుకొని కుటుంబంతో ఆనందంగా చేసుకొని తిన్నాము మనం అందరము. మరి వచ్చేసి దాంట్లోకి ఇడ్లీ చేసేసినాను. అవ్వ అయితేనా ఇడ్లీ తినదు, అవ్వకు వచ్చేసి రాగి సంగటి, పల్లీ చట్నీ, ఈ విధంగా చట్నీ ఈ విధంగా తయారవుతుంది. ఇంకా అంత చట్నీ నేనైతే ఉదయం టిఫిన్ తిన్ను కదా, ఇంకా ఆయనకొక్కటే ఆ చట్నీ ఉంటే మధ్యాహ్నం వచ్చేసేసి కుస్కా చేసినాను. ఇంకా ఫస్ట్ వచ్చేసేసి ఇంకా టిఫిన్ చేసేసి టిఫిన్ పెట్టేసి మా వారికి ఇంకా పాలు, కషాయము, నావన్నీ పాలు కాంచేసి పాలు తోడేయిల్లా.
తర్వాత కషాయం పెట్టుకొని, కషాయం ఏదో ఒకటి ఈ వారం అంతా పారిజాతం తాగినాను అనుకో, రేపు వారం అంతా వెజిటేబుల్ జ్యూస్. వెజిటేబుల్ జ్యూస్ వారానికి ఒక్క రోజే వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి వారం అంతా తాగే కాదు. పారిజాతం ఆకు అయితేనే నాకు ఇంటి దగ్గర ఉంది, దేవాలయంలోనూ ఉంది. నేను ఎక్కువ పారిజాతం ఆకేలేండి. పెయిన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు మెడిసిన్, ఇప్పుడు మెడిసిన్ కొనలేని పరిస్థితులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో. అందరికీ అన్నీ అనుకూలంగా ఉండదు. ఒక్కొక్కసారి మెడిసిన్ కొనలేని పరిస్థితి అందరికీ ఉంటుంది. జీతాలు రాకో, డబ్బులు లేకో, ఎవరన్నా డబ్బులు ఇల్సింటే లేకో, మనకు ఫైనాన్స్గా కొంచెం ఇబ్బంది అయినప్పుడు కంటిన్యూగా పారిజాతం ఆకు తాగుతా అంటేనా ఈ కీళ్ళవాతం అనేది కొంచెం మనకు కంట్రోల్లో ఉంటుంది. పారిజాతం ఆకులు చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది. ఇంకా ఆ విధంగా ఉంటుంది. పారిజాతం ఆకుల గురించి చెప్తాను నేను. వెజిటేబుల్స్ ఒకటి మనకు వారం అంతా దొరకవు కానీ ఒక్కరోజు తెచ్చుకుంటాము. అప్పుడు దొరికినప్పుడు 2 రోజులు చేస్తాను, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి. ఇవైతేనే మిగతా ఈ విధంగా చేసుకొని తాగుతా అంటాను. మరి ఇంక ఇడ్లీ పెట్టేసినాను, చట్నీ ఆడిచ్చేసి పోపు పెట్టేసేసి ఇంకా మళ్ళీ పాలు పెట్టేసినాను. మిక్సీ అంతా శుభ్రం చేసేసిన. ఇప్పుడు అప్పుడు శుభ్రం చేసేసుకుంటా అంటే కిచెన్లో మనకు నీట్ కనిపిస్తుంది. మనం కిచెన్లో అడుగు పెడతానే ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా మన రాజ్యం, ఆడవాళ్ళ రాజ్యం. ఏ ఇంటి ఇల్లాలకు కిచెనే రాజ్యం. అన్ని రూములు అందరికీ సంబంధం అయితే కిచెన్ ఒక్కటి మనకే సంబంధము. లంచ్కి వచ్చేసి కొంచెం పల్లీలది చట్నీ ఉంది కదా, దాంట్లోకి వచ్చేసి ఇది కుస్కాను రైతా చేసినాను. మన మామూలుగా రెగ్యులర్గా తినే బియ్యంతోనే చేసినాను, బాస్మతి రైస్ కానీ కాదు. ఇది వచ్చేసి పెరుగు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి రైతా చేసినాను. కొంచెం చట్నీ ఉంది. ఈ విధంగా అసలు కుస్కా అయితేనే ఎంతో టేస్టీగా ఉంది. ఇంకా అన్ని వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని తీయలేదు. మరొకసారి తప్పకుండా కుస్కా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి, లంచ్ అంతా అయిపోయింది. ఇంకా సాయంత్రం వేళలో నైట్ డిన్నర్కి ఇది మొత్తం పనులు అయిపోయినాయి. దేవాలయాన్ని పోయి అక్కడ దీపాలు పెట్టేసేసుకొని ఇంటికి వచ్చినాను. ఇంకా మరి నైట్ వచ్చేసి అల్లం పచ్చడి చేసినాను. అల్లం పచ్చడి చేస్తే చాలా మంది తినరు, నేను చెప్పిన విధంగా చేసుకోండి మరి తింటారు. అల్లం ముక్కలు వచ్చేసి చిన్న కట్ చేసుకొని స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసేసి అల్లం ముక్కలు వేయండి. ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, చాలా తక్కువ జీలకర్ర అనేది ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ. అల్లం అనేది బాగా స్మెల్ రాళ్ళ, మనము మన ఇండ్లంతా స్మెల్ రాళ్ళ, అంత విధంగా రాళ్ళ. అప్పుడు మనకు అల్లం పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం మనం అల్లం ఎంత తీసుకుంటామో అంత బెల్లం కానీ తీసుకోవాల. ఈ అల్లం పచ్చడి టేస్టీగా రావాలంటే వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఇంకా మిక్సీ పట్టేసేది అంతే. ఎండుమిర్చి అంటే మనకు అల్లం అనేది కారం ఉంటుంది, ఎండుమిర్చి అనేది కొంచెం తక్కువ తీసుకోండి.
ఇంకా మీకు కావాలంటే పోపు పెట్టుకోండి. నేను ఆల్రెడీ ఎక్కువ ఆయిల్ ఉంటుంది అనేసి ఏంచింటాం అనేసి నేను పోపు అనేది పెట్టను. పోపు పెట్టుకోండి కొంచెం ఇంగు వేసేసి. ఇంగు వేసి నేను మిక్సీ పట్టేసుకుంటాను. అంటే ఒక్క పూటకు రెండు పూటలకే కాబట్టి నిలువ అయితేనా ఇది ఈ విధంగా చేసుకుంటే మనం నీళ్ళు వేయకోకుండా చేసుకుంటేనా నిలువగానే ఉంటుంది. కొంచెం చింతపండు అనేది ఎక్కువ వేసుకుంటేనా ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, బెల్లము, అల్లము, ఉప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి. దోశ వచ్చేసి ఇడ్లీ పిండి మిగిలింది. ఆ ఇడ్లీ పిండిలోకి నేను కొంచెం గోధుమ పిండి కలిపేసేసి దోశలు వేస్తాను. ఇడ్లీ పిండితో దోశలు చూడండి. ఇది వచ్చేసి మన మామూలు పెనాల పైన రాదు, నాన్ స్టిక్ పెనం మీదే వచ్చేది. ఎంత ఎర్రగా వస్తుందో టేస్ట్గానే అదే విధంగా ఉంటుంది. ఇడ్లీ పిండితో దోశలు రావు అనుకుంటారు, చాలా బాగా వస్తాయి. కొంచెం గోధుమ పిండి అనేది కలపండి మరి. చూడండి ఎంత బాగుందో అల్లం పచ్చడి. అది ఎంతో రుచిగా ఉంటుంది చూడండి. ఈ అల్లం పచ్చడి తినమనే వాళ్ళు కానీ తింటారు. మనం అల్లం అనేది బాగా వేయించండి. అల్లం వేయించకపోవడం వల్ల తినరు, అంతే స్మెల్ వస్తూ ఉంటుంది, పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుంది, అందువల్ల తినరు. మనకు స్మెల్ అనేది బయటికి పోకుండా మన ఇంట్లోనే వస్తూ ఉంటుంది చూడు, అంతవరకు అల్లం వేయించాల. కొంతమంది పిల్లలకి తెలియదు కదా, పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది. చిన్న చిన్న పిల్లలకి వివాహం అయి ఉంటుంది, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ కోసం చెప్తాను నేను. ఇప్పుడు మన హాలు మన కంపౌండ్ ఉందనుకో, అంతవరకు స్మెల్ వస్తుంది. అంతవరకు అల్లం ముక్కలు వేయించితేనే బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి గోధుమ పిండి ఇడ్లీ పిండితో దోశ. మరొక వీడియో.